మాజీ మంత్రి వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
దానికి సంబంధించినటువంటి ఛార్జీలు ఒక్కొక్క డిస్కంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఒక దగ్గర తక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర ఎక్కువ ఉండొచ్చు. అదేవిధంగా ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ఉంటాయి. వీటి రెంటిని కలిపి సర్దుబాటు ఛార్జీలు, దాంట్లో ఉన్నటువంటి ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించినటువంటివి, ఇవి కలిపితే దాదాపుగా నష్టాలు ఈ రోజు ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుంచి పది పాయింట్ తొమ్మిది వరకు ఈరోజు దాదాపుగా ఉన్నాయి. ఈ వీటికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డిస్కమ్లకు సంబంధించి ఉన్నటువంటి వాటికి ఉన్నటువంటి దాని ప్రకారం, వాటికి ఉన్నటువంటి లాసెస్ ప్రకారం, వాటికి ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్స్ ప్రకారం, దాని ప్రకారం లెక్కేస్తే నాలుగు క్వార్టర్స్, నాలుగు త్రైమాసికాలకు సంబంధించి ఒక్కొక్క యూనిట్ ధర ఎంత పెరుగుతుందంటే నాలుగు రూపాయల పద్నాలుగు పైసల నుంచి ఆరు రూపాయల అరవై తొమ్మిది పైసల వరకు పెరిగేటువంటి ప్రమాదం ఏర్పడింది. ఒక దగ్గర ఒక డిస్కమ్కి సంబంధించినటువంటి దాంట్లో నాలుగు రూపాయల పద్నాలుగు పైసలు అయితే ఒక దాంట్లో ఆరు రూపాయల అరవై తొమ్మిది వరకు కూడా వినియోగదారుడి మీద భారం పడేటువంటి, ఇది పెనుభారం పడేటువంటి పరిస్థితిని ఈరోజు తీసుకొచ్చారు. దాదాపుగా ఈరోజు ఒక్కసారి చూస్తే ఎంత ఎక్కువగా ఈరోజు ఎనిమిది వేల వంద కోట్ల రూపాయల భారాన్ని మోపడానికి ఈ విధంగా ఒక క్వార్టర్ నాలుగు క్వార్టర్లకు సంబంధించి నాలుగు రూపాయల పద్నాలుగు నుంచి ఆరు రూపాయల అరవై తొమ్మిది పైసలు ఒక్క యూనిట్ ఛార్జీకి పెరిగితే ప్రజల మీద మోపనున్నటువంటి భారం అక్షరాల ఎనిమిది వేల వంద కోట్ల రూపాయల భారం. ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయంతో, భవిష్యత్తులో తీసుకునేటువంటి నిర్ణయాలతో కాదు, ఈ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఎనిమిది వేల వంద కోట్ల రూపాయల భారం పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే డిస్కంలకు సంబంధించినటువంటి ఇంధన సర్దుబాటు ఛార్జీలు ఉంటాయి. ఆ ఇంధన సర్దుబాటు ఛార్జీలని చంద్రబాబు నాయుడు గతంలో ఇవ్వకుండా వెళ్ళిపోయాడు, అన్నిటికీ బకాయిలు పెట్టాడు, డిస్కంలన్నీ కొలాప్స్ అయిపోయినాయి. అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ భారమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పడితే డిస్కంలో వేల కోట్ల రూపాయల అప్పుల్లోకి వెళ్ళిపోతే వాటికి సంబంధించి చంద్రబాబు హయాంలో వసూలు చేయనటువంటి ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే ఉన్నాయో, ఆ రోజు బకాయిలు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు మోసం చేసి బకాయిలు వదిలి వెళ్ళిపోతే వాటికి సంబంధించినటువంటి డిస్కమ్ వసూలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఛార్జీలు పెంచేశాడని చెప్పి రకరకాలైనటువంటి రాతలు రాయించి రకరకాలైనటువంటి ఆ రోజు ప్రచారానికి దుష్ప్రచారానికి ఒడ్డుగట్టడం జరిగింది. తప్పుడు ప్రచారం చేశాడు. సర్దుబాటుకు సంబంధించినటువంటి ఛార్జీల పేరిట ఆ రోజు మనం ఏదో చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు మాత్రం అదే దాన్ని అనుసరిస్తా సర్దుబాటు ఛార్జీలు పిడుగు అని చెప్పి చెప్పి ఎనిమిది వేల వంద కోట్ల రూపాయల భారం వేయడానికి సిద్ధపడ్డాడు. ఒక్కసారి మనం చూస్తే చంద్రబాబు హయాంలో కరెంట్ యూనిట్కు సంబంధించినటువంటి ఆ రోజు వినియోగం తక్కువ. చంద్రబాబు నాయుడు మొన్నేదో వైట్ పేపర్లో రకరకాలైనటువంటి అబద్ధాలన్నీ మాట్లాడాడు. ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి చూస్తే చంద్రబాబు నాయుడు విద్యుత్ స్టార్ట్ అయినప్పుడు, చంద్రబాబు నాయుడు బాధ్యత తీసుకున్నప్పటికి డిమాండ్ ఎంత ఉంది అంటే ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు ఉన్నాయి. యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చేటప్పుడు ఉంటే, చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పటికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఆ వినియోగం అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ యూనిట్లకు పెరిగింది. కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే సాలీన సగటున పెరిగింది. చంద్రబాబు నాయుడు హయాంలో పెరిగినటువంటిది ఆయన average one point nine percent.
వినియోగం, కన్సంప్షన్. అదేవిధంగా జాతీయ స్థాయిలో ఎంత పెరిగింది అంటే ఆ హయాంలో నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగింది. జాతీయ స్థాయిలో విద్యుత్ వినియోగం నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగితే చంద్రబాబు హయాంలో విద్యుత్ వినియోగం కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతమే పెరిగింది. అంటే పాపం రైతులు బయటతే కరెంట్ ఇవ్వలేదు. ఎప్పుడు అడిగినా సరే బ్యాన్ ఉంది, బ్యాన్ ఉంది, బ్యాన్ ఉందని చెప్పి చెప్పి కొత్త కనెక్షన్ ఎక్కడైతే సబ్సిడీకి ఇవ్వాలనో ఆ కనెక్షన్స్ ఏమీ రిలీజ్ చేయకుండా ఆ డబ్బులన్నీ మిగిలించుకొని రైతులకు ద్రోహం చేశాడు చంద్రబాబు. అందుకనే ఎక్కడన్నా జాతీయ రేటు నాలుగు పాయింట్ ఐదు శాతం నేషనల్ యావరేజ్ గ్రోత్ ఉంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి చంద్రబాబు హయాంలో ఒకటి పాయింట్ తొమ్మిది ఉంది. కానీ చంద్రబాబు నాయుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి రిలీజ్ చేసినప్పుడు వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఏం చెప్పాడు? నా హయాంలో ముప్పై ఆరు శాతం అంటే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వాస్తవంగా పెరుగుంటే మరి ఎక్కడ పెరిగిందో నాకు తెలియదు, కానీ ముప్పై ఆరు శాతం నా హయాంలో కరెంటు కన్సంప్షన్ పెరిగిందని చెప్పి చెప్పి ఆయన డబ్బా కొట్టుకున్నటువంటి పరిస్థితిని చూసాం. ఒక్కోసారి రెండు వేల పద్నాలుగుకు సంబంధించినటువంటి దాంట్లో కేవలం మనం చెప్పినట్టుగా ఏడు పాయింట్ ఆరు శాతం మామూలుగా ఆవరేజ్న మొత్తం ఎత్తుకుంటే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. గ్రాస్ని ఎత్తుకుంటే ఏడు పాయింట్ ఆరు శాతం మాత్రమే చంద్రబాబు నాయుడు హయాంలో మొత్తం మీద పెరిగింది, ముప్పై ఆరు శాతం పెరగలేదు ఎప్పుడు కూడా. అయితే ఈరోజు మనం ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తే రెండు వేల ఇరవై మూడు నాలుగు దగ్గర నుంచి ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడుకి సంబంధించి హయాంలో అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ యూనిట్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటుకు సంబంధించినటువంటి దాంట్లో సబ్సిడీ మీద రైతులకు ఇచ్చాం. అన్నీ ఇచ్చిన తర్వాత దాదాపుగా ఎనభై వేల నూట యాభై ఒక్క మిలియన్ యూనిట్లకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెరగడం జరిగింది. అంటే సగటున వృద్ధి రేటు చంద్రబాబు నాయుడు హయాంలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఉంటే ఓవరాల్ వృద్ధి రేటు ఏడు పాయింట్ ఆరు శాతం మాత్రమే చంద్రబాబు నాయుడు హయాంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సగటు వృద్ధి రేటుకు సంబంధించి నాలుగు పాయింట్ ఏడు శాతం పెరిగింది. నేషనల్ గ్రోత్ ఎంత ఉంది? జాతీయానికి సంబంధించి నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. అంటే దాదాపుగా ఈ దేశంలో ఎంత సగటున వినియోగం పెరిగిందో ఆంధ్ర రాష్ట్రంలో ఆ స్థాయిలో విద్యుత్ వినియోగం పెరిగేటువంటి విధంగా ఎక్కడ అవసరమైతే అక్కడ సబ్సిడీ అనేది చూడకుండా రైతులకు అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో బ్యాన్ అనేటువంటిది లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కరెంట్ కనెక్షన్లు విడుదల చేయగలిగాం. కాబట్టి దాదాపుగా ఓవరాల్గా ఇరవై ఐదు శాతం పెరిగింది. ఎన్ఎన్ యావరేజ్ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, ఈరోజు నేషనల్ యావరేజ్ ఉంటే నాలుగు పాయింట్ ఏడు శాతం మంది పెరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు హయాంలో ఓవరాల్గా పెరిగినటువంటి ఏడు పాయింట్ ఆరు శాతం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగినటువంటి ఇరవై ఐదు శాతం. అదేవిధంగా ఆవరేజ్ చేసుకుంటే చంద్రబాబు నాయుడు హయాంలో పెరిగినటువంటి ఏడు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగినటువంటి ఓవరాల్గా ఎత్తుకుంటే నాలుగు పాయింట్ ఏడు శాతం. కాబట్టి ఎవరి హయాంలో కరెంటు ఎంత వినియోగం పెరిగింది, ఏ విధంగా ఇచ్చామనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దాదాపుగా రెండు వేల పద్నాలుగులో వస్తే నాలుగు వేల మూడు వందల పదిహేను కోట్లు లాస్లో ఉన్నాయి.
డిస్కంలు వాటికి సంబంధించినటువంటి నికర విలువలు చంద్రబాబు పుణ్యమాని అవి దాదాపుగా ఇరవై వేల కోట్లకు పైన చేరిపోయాయి. అంటే చంద్రబాబు చెప్పాడు కదా, నేను ఆద్యుడిని టెక్నాలజీకి అని చెప్పి చెప్పి అన్ని రంగాలను కుప్ప కూలిపోయేటువంటి విధంగా సర్వనాశనం చేసి వదిలిపెట్టినటువంటి చంద్రబాబు మరలా పేపర్లంతా తాను బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందించారని ఏమాత్రం బీడీ పడకుండా మాట్లాడి చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది ఏదన్నా ఉంది అంటే గతంలో కూడా సోలార్ విద్యుత్తుకు సంబంధించినటువంటి రేట్లు తగ్గుముఖం పడుతున్నటువంటి సందర్భంలో వాటికి సంబంధించి అగ్రిమెంట్ చేసుకునేదానికి యూనిట్ కరెంటు దాదాపుగా ఏడు రూపాయలు కొనుగోలు చేసేటువంటి విధంగా ఒప్పందం కుదుర్చుకున్న చంద్రబాబు ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎనిమిది వేల మెగావాట్లకు సంబంధించి అధిక ధరలకు కొనడం జరిగింది. దాదాపుగా దాన్ని ఏం చేశాడు, ఇరవై ఐదు సంవత్సరాలు సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయలు భరించేటట్టుగా నష్టాన్ని ఇరవై ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ప్రభుత్వం మీద వేసిపోయాడు తప్ప చంద్రబాబు నాయుడు విద్యుత్ రంగానికి ఆయన సంస్కరణలు అనేటువంటివి ఆయన సొంతానికి ఉపయోగపడ్డాయి తప్ప ప్రజల మీద పెనుభారం మోపింది. డిస్కంలు అన్నీ కూడా ఈరోజు కోలుకోలేనటువంటి దెబ్బతినిపోయింది. ఎందుకు? పీపీఎల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చూసాం. సోలార్ కరెంటుకు సంబంధించి ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఐదు రూపాయల తొంభై పైసలు కొనుగోలు చేశాడు. చేసి ఇంటెన్షనల్గా థర్మల్ విద్యుత్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించేటువంటి విధంగా ఈరోజు ఇబ్బందుల పాలు చేసినటువంటి పరిస్థితి. కరెంటు సంబంధించి ఏం చెప్పాడు, రెండు వేల పద్నాలుగు ముందు కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాల్సిందని చెప్పి దానిని నిజం చేస్తా కేవలం చంద్రబాబు నాయుడు కరెంటుకు సంబంధించినటువంటి బకాయిలు చెల్లించకుండా మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీరు మూత వేసుకోండి అన్నట్టుగా డిస్కంలకు సంబంధించి ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ ఇవ్వకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత విద్యుత్ సంబంధించినటువంటి చంద్రబాబు బకాయిలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం ఇవ్వడం జరిగింది. ఒక్కసారి చూస్తే ఉచిత విద్యుత్తుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉచిత విద్యుత్తుకు సంబంధించినటువంటి సబ్సిడీ కింద ఈరోజు డిస్కంలకి పంపిణీ సంస్థలకి ఈరోజు ఇవ్వడం జరిగింది. నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు మాత్రమే సబ్సిడీ రూపంలో ఇచ్చి బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు. ఆ బకాయిలు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్ల బకాయిలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మామూలుగా ఏది చూసినా సరే చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఏదో ఒక విధంగా ఎగ్గొట్టి వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన తప్ప ఏ మాత్రం ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎన్నడూ కలగదు. అందులో భాగంగానే ఈరోజు మరలా అన్ని విధాలా కూడా ఇబ్బంది పడేటువంటి విధంగా, అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పడాలనేటువంటి విధంగా ఈరోజు ట్రూ అప్ ఛార్జెస్ అని, సర్దుబాటు ఛార్జీలని రకరకాలుగా వాళ్ళ మీద పెనుభారం.